జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ లో సీఎం జగన్ ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
This government stands for credibility. విశ్వసనీయతకు మారుపేరు ఈ గవర్నమెంట్ అని చెప్పి మరొకసారి రుజువు చేస్తూ దేవుడి దయతో ఈ కార్యక్రమాన్ని మూడు వేల రూపాయలకు పెంచే ఈ కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఇందులో ఈ కార్యక్రమం ఒకటో తారీఖున స్టార్ట్ అవుతుంది, ఎనిమిదో తారీఖు దాకా ఈ కార్యక్రమం జరుగుతుంది. మనం రాకమునుపు బిఫోర్ టూ థౌజండ్ నైన్టీన్ మన ప్రభుత్వం రాకమునుపు ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు, అంటే అంటిల్ ఫిబ్రవరి దాకా కూడా చూసుకుంటే, రెండు నెలల ముందు దాకా కూడా చూసుకుంటే పెన్షన్ కేవలం థౌజండ్ రూపీస్ ఇచ్చే పరిస్థితి నుంచి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని వెంటనే రెండు వేల రెండు వందల యాభై రూపాయలకు పెంచి దాని తర్వాత ఇప్పుడు మూడు వేల రూపాయల దాకా తీసుకొచ్చిన పరిస్థితి. మనం అధికారంలోకి రాకమునుపు పెన్షన్ అమౌంట్ నెలకు నాలుగు వందల కోట్ల రూపాయల యావరేజ్గా వస్తా ఉన్న పరిస్థితి ఉంటే ఈరోజు నెలకు పంతొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు నెలకు ఖర్చు చేసే పరిస్థితి. మనం రాకమునుపు దాదాపుగా ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకు పెన్షన్ల సంఖ్య ఎంత అంటే ముప్పై తొమ్మిది లక్షలు. ఈరోజు అక్షరాల పెన్షన్ల సంఖ్య కూడా దాదాపుగా అరవై ఆరు లక్షలు. ప్రతి అడుగులోనూ కూడా ఏ ఒక్క బెనిఫిషరీ, ఏ ఒక్క అవ్వాతాత కూడా మిగిలిపోకూడదు, ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలి, ఏ ఒక్కరూ కూడా ఇబ్బందులు పడే పరిస్థితిలో ఉండకూడదు అని చెప్పి ఒక వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ గ్రామ స్థాయిలోనే తీసుకొని వచ్చి తీసుకొని రావడమే కాకుండా ఒకటో తారీఖు అనేది అది ఆదివారమైనా కానీ పండగ రోజైనా కానీ పొద్దున్నే ఒకటో తారీఖు పొద్దున్నే వాలంటీర్ ఇంటికొచ్చి మరీ చిక్కటి చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ చెప్పి పెన్షన్ ఇచ్చే ఒక గొప్ప పరిస్థితిని కూడా తీసుకొని రావడం జరిగింది.
ఈ పరిస్థితిని, ఈ మార్పును ఏదైతే మనం తీసుకొని రాగలిగామో, ఈ మార్పును మనం ఈ ఐదు సంవత్సరాల కాలంలో, ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఏ రకంగా ఈ మార్పు తీసుకొని రాగలిగాము, ఏ రకంగా మనం ఇంత మంచి చేయగలిగినాము, ఎలా చేయగలిగినాము, ఏ మేరకు చేస్తా ఉన్నాము అన్నది ప్రతి గడపలోనూ కూడా తీసుకొని పోయే కార్యక్రమం చేయాలి. రెండో కార్యక్రమం పంతొమ్మిదో తారీఖున అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ రెండో కార్యక్రమంగా చేస్తా ఉన్నాం ఈ నెలలో. మూడో కార్యక్రమం వైఎస్ఆర్ ఆసరా.